Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మనిధి కార్యక్రమానికి స్వాగతం. మనకి ఈరోజు ధర్మ సందేహాలన్నిటికీ చక్కని సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కిరణ్మయి గారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
అమ్మ, ముందుగా ఒక చిన్న సందేహం అమ్మ. ఇప్పుడు మనం దీపారాధన చేసుకునేటప్పుడు ఏ వస్త్రమైనా సరే ఉతికిన వస్త్రం అయితే సరిపోతుందా దీపారాధన చేసేటప్పుడు?
ఎలాగైతే ఆరంభిస్తామో దానిలో మొట్టమొదటగా మన శరీరాన్ని ఎలా శుద్ధి చేసుకుని దైనందిక కార్యక్రమాల్లోకి వస్తామో, పూజ అనేటువంటిది మనశ్శుద్ధి కోసం చేసేటువంటి ప్రక్రియ. శరీర శుద్ధి, మానసిక శుద్ధి రెండు అయిన తర్వాత మిగతా దినమంతా కూడా ఆ రకంగా గడుస్తుంది. ఎటువంటి శుద్ధత్వాన్ని అయితే మనం తీసుకున్నామో అటువంటి శుద్ధత్వంతోనే రోజంతా కూడా గడుస్తుంది. అటువంటి రోజులో మనం చేసేటువంటి పనులన్నీ కూడా అదే శుద్ధత్వాన్ని, సత్వగుణాన్ని కూడా కలిగి ఉంటాయి అనేటువంటిది ఇందులో ఉన్నటువంటి అసలు రహస్యం. పూజ వెనకాల, శారీరక శుద్ధి వెనకాల. ఇందులో ఎటువంటి వస్త్రాన్ని ధరించి పూజ చేయాలి అనేటువంటి విషయం దగ్గరకు వచ్చేటప్పటికల్లా చాలా నార్మల్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే, ఇప్పుడు మనం ఇంట్లో ఉండంగా నైటీలో డ్రెస్లో వేసుకుంటాం. అనుకోకుండా ఇంటికి బంధువులు వస్తున్నారు అనుకుందాం. బంధువులు వస్తున్నారు అనేటప్పటికల్లా ఉన్నంతలో మంచి డ్రెస్ వేసుకుంటే ఓకే పర్వాలేదు వెళ్ళిపోతాం. అలా కాకుండా మనం చాలా గౌరవించేటువంటి వారు ఎవరన్నా వస్తున్నారు అనుకుందాం. వెంటనే ఏం చేస్తామంటే మన కాస్ట్యూమ్ చేంజ్ చేస్తాం. అంటే వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి కోసమని మనం ఉన్నటువంటి స్థితిగతుల్లోంచి కాస్త బయటికి వచ్చి ఇంటిని గబగబా శుభ్రం చేసుకోవడం, మనం మంచి డ్రెస్ వేసుకోవడం, వాళ్ళ కోసం గబగబా టీనో లేదా వాళ్ళ స్థాయిని బట్టి ఇంకాస్త అధికంగా వాళ్ళకి ఏమైనా బెవరేజెస్ చల్లగా ఉండేవో వేడిగా ఉండేవో రెడీ చేస్తాం. అలా కాకుండా ఇవాళ అనుకోకుండా కేసీఆర్ గారు మన ఇంటికి వస్తున్నారు అనుకుందాం. ఇప్పుడు ఎలా ఉంటుంది మన స్థితి? మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అనుకుందాం, వెంటనే పట్టుచీర కట్టేస్తాం. అదే మన దేశాధ్యక్షుడు వస్తున్నాడు అనుకుందాం, ఇంకా అసలు మనల్ని పట్టేవాళ్ళు ఉండరు. దేశాధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి, పక్కింటి వాళ్ళు, ఇంటికి వచ్చే బంధువుల దగ్గరే మన శరీర వేషధారణకి అంత ప్రాముఖ్యత ఇస్తున్నప్పుడు ఇంత జగత్తులని, ఇన్ని జగత్తులలో కూడా పద్నాలుగు భువనాలకి అధినేత అయినటువంటి పరమేశ్వరి యొక్క పూజ చేసేటప్పుడు నువ్వు ఎటువంటి వేషధారణ చేసి ఉండాలి? పరమేశ్వరి పూజ చేస్తున్నావు అంటే నీ ఎదురుకుండా ఉండి ఆవిడ నీ ఇంటికి వచ్చి కూర్చుంది. అటువంటి దేవిని నువ్వు ఎలా ఆరాధిస్తున్నావు? అది నీ యొక్క పరిపక్వత మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే చెప్పారు పూర్వం, చక్కగా ఏడు గజాలు ఎనిమిది గజాల చీర కట్టుకో, ఒళ్ళంతా కప్పుకో. ఆ తల్లి ఏ ప్రసాదం అయితే ఇస్తుందో ఆ ప్రసాదాన్ని నింపుకోవడం కోసం కొంగు చక్కగా రెండు వరసల్లో వచ్చేటట్లుగా చక్కగా పట్టుకోవడానికి వీలుగా ఉండు, ఎక్కడా శరీరం కనపడకుండా ఉండు. ఆ కట్టుకునేటువంటి వేషధారణలో కూడా పద్ధతులు చెప్పారు. కారణం ఆ తల్లికి మనం ఇచ్చేటువంటి గౌరవం, మర్యాద ఆ స్థాయిలో ఉండాలి. అందుకని తప్పనిసరిగా పూజ సమయంలో చీర కట్టుకోవడం ఉత్తమమైనటువంటి విషయం.
కదమ్మా. కాలర్ లైన్లో ఉన్నారు. హలో ఓకే అమ్మా, కాల్ కట్ అయిందమ్మా. మరో కాల్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి అమృతవాణి గారు.
అవునండి, బాగున్నారండి?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నామండి.
మిథ అమ్మా మాట్లాడండి.
అమ్మగారితో మాట్లాడతాను. అమ్మగారికి పాదాభివందనాలండి.
చెప్పండి అమ్మా.
ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి పుష్కరాలు అవుతూ ఉంటాయి కదండి. అవి ఇప్పుడు ఈ సంవత్సరం మార్చిలో కొంతమంది అంటున్నారు, లేదా కొంతమంది నవంబర్లో అంటున్నారు. అదొకటండి. ఇప్పుడు ప్రయాస ఇప్పుడు కాశీ దగ్గర ప్రయోగం ఉంది కదండి, అక్కడ అర్ధ కుంభమేళ అవుతుంది కదా.
కుంభమేళ. అవునండి.
అది వెళ్ళినప్పుడు మనకి వెళ్ళినట్టు కొంచెం వెళ్ళలేకపోయిన బాధగా ఉంది. దాని గురించి అదొకటి. సంవత్సరానికి వచ్చే పుష్కరాలు మార్చిలో అంటున్నారు, నవంబర్లో అంటున్నారు, ఏది ఎప్పుడు మంచి కాదు.
పుష్కరుడు అనేటువంటి దేవతా స్వరూపము నీటి యందు అసలు పుష్కరాలకి వచ్చే ఈ పుష్కరం అసలు ఎందుకు వస్తుంది అంటే, అందులో ఇప్పుడు జరిగేటువంటి కుంభమేళ ఏదైతే అర్ధ కుంభమేళ అంటున్నాం, ఆ కుంభమేళ జరగడానికి కారణం ఏంటంటే పూర్వము దేవతలు దానవులు ఇద్దరు కూడా క్షీరసాగర మథనాన్ని చేశారు అని చెప్పుకున్నాం. ఆ క్షీరసాగర మథనం చేసినప్పుడు దేవతలందరూ కూడా రాక్షసులకి మీకు కొంత భాగాన్ని అమృతంలో ఇస్తాము అని చెప్పి క్షీరసాగర మథనంలోకి తీసుకువెళ్ళారు. అలా తీసుకువెళ్ళిన తర్వాత ఒకవేళ రాక్షసులకు కూడా వచ్చినటువంటి అమృతాన్ని పంచితే జగత్తుకి విపత్తు తప్పదు. అందుకని నారాయణ స్వరూపమైనటువంటి హరి చక్కగా ఆ స్త్రీ వేషాన్ని ధరించి మోహినిగా వచ్చి ఆ అమృతాన్ని రెండు వరుసల్లో కూర్చోపెట్టినటువంటి దేవతలకి దానవులకి సమంగా పంచుతున్నాననేటువంటి భ్రాంతి కలిగిస్తూ రాక్షసుల్ని మాయలోకి దింపేశాడు. దింపేసి దేవతలకి మెయిన్గా అమృతాన్ని పంచుతూ వచ్చాడు. అది గమనించినటువంటి రాక్షసులు ఇద్దరు, రాహువు కేతు ఇద్దరు కూడా గమనించడం, దేవతల రోలోకి వచ్చి అమృతాన్ని స్వీకరించడం అనేటువంటి జరిగింది. ఆ వెనువెంటనే చక్రాన్ని సంధించి వారిద్దరి యొక్క మెడకాయల్ని కూడా తెగగొట్టాడు విష్ణువు. ఇదంతా కూడా మనం పురాణంలో చెప్పుకునేటువంటి కథ. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో కొన్ని చుక్కలు, అమృతం యొక్క చుక్కలు ఎక్కడైతే ఈ కుంభ మేళ ఏదైతే గంగ ప్రవహిస్తూ ఉంటుందో ఆ ప్రవహించేటువంటి నాలుగు స్థానముల యందు బిందువులుగా ధారగా కారింది అని అంటారు. అది కారినటువంటి సమయంలో అందుకనే గంగకి అంత విశేషమైనటువంటి మనం ఇంపార్టెన్స్ ఇస్తాం మన జీవితంలో. అందున ఈ కుంభమేళా జరుగుతున్నటువంటి సమయంలో అందులోకి పుష్కరం పుష్కరుడైనటువంటి దేవతా మూర్తి ఆయనతో పాటు అరవై నాలుగు వేల కోట్ల దేవతలు కూడా వచ్చి నివాసం ఉంటారు. అటువంటి సమయంలో ఎవరైనా సరే అందులో స్నానం చేయడం వల్ల కలిగేటువంటి లబ్ధి ఏమిటంటే మనం చేసినటువంటి పురాకృత కర్మ విశేషాలు ఏవైతే ఉంటాయో అది ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలు అంటాం.
ఈ ప్రారంధ ఆగామి సంచిత కర్మల ద్వారా ఏ జీవితం అయితే మనకి కష్ట సుఖాల సంయమం చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటుందో అందులో కష్టాన్ని అనుభవించేటువంటి స్థాయిని కల్పించేటువంటి ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నశిస్తాయి. నశించడం అంటే మొత్తం తుడిచిపెట్టుకుపోతాయని చెప్పడానికి వీల్లేదు. కొంతలో కొంత మనం అనుభవించదగ్గ స్థాయిలోకి తీసుకొచ్చి విపత్కరమైనటువంటి పరిస్థితుల నుంచి మనల్ని బయటికి తీసుకొస్తుంది అమ్మవారు. అందుకనే ఈ నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ ఎప్పటికప్పుడు తిథివార నక్షత్రాన్ని బట్టి ఇలా మేళ ఇలా పుష్కర పుష్కరాలు వచ్చినప్పుడు కానీ తప్పనిసరిగా చెయ్యాలి అనేసి మన పెద్దలు చెప్పినటువంటి విషయం. అందున మొత్తం పన్నెండు నెలలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సం దీనికి మనకి పుష్కరం అనేటువంటి సంక్రమిస్తూ ఉంటుంది. ఆ పుష్కర స్నానము మన చుట్టుపక్కల అంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం, గోదావరి తెలంగాణలో ఉన్నాం. ఇక్కడ మనకి చాలా దగ్గరగా ఉన్నటువంటి గోదావరి. ఆ గోదావరికి పుష్కరం వచ్చినప్పుడు మనకు అదే పెద్ద కుంభమేళ. ఎక్కడ ఏ పరిస్థితుల్లో మనం ఉంటున్నామో ఆ చుట్టుపక్కల మనకి ఏదైతే జీవనాధార నదిగా ఉంటుందో అది మనకి ముఖ్యం. వేరే చోట్లకి వెళ్ళగలిగి చేసేటువంటి వారికి అది వేరే విషయం. అంత స్థాయి సొంత ఈ రోజుల్లో వచ్చే కానీ ఇదివరకు ఎక్కడ రాలా. కృష్ణా నది పరివాహక ప్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అదే పెద్ద కుంభమేళ ఆ నదికి వచ్చినప్పుడు. అలాగే గంగకి వచ్చినప్పుడు ఇది పెద్ద కుంభమేళ, మొత్తం జగత్తంతా కదిలి వస్తుంది అంటాం. కనుక వెళ్ళలేకపోవడానికి బాధ ఏం పడక్కర్లేదు. ఆ పుష్కరుణ్ణి తలుచుకుని ఆ అమృత బిందువుల్ని కనుక మనస్సులో మనం ఉంచుకుని అమృత తత్వాన్ని జగత్తుకు కనుక మనం పంచగలిగినట్లయితే మనం నిత్యవారి చేసిన స్నానం కూడా అమ్మ సంకల్పంతోనే జరుగుతుంది. నీటి బిందువు మనకి ఇచ్చేది తల్లియే, అది గంగతో సమానం. కనుక అటువంటి భావంతో ఉండండి. ఎప్పుడు అంటే ఇరవై నాలుగు గంటలు మొత్తం ఇరవై నాలుగు పన్నెండు నెలలు మన భావన కనుక కరెక్ట్గా ఉంటే పుష్కరంతోనే సమానం. అందుకని సంకల్పం చెప్పుకుని స్నానం చేస్తే అది అద్భుతమైన గంగా స్నానంతో సమానం అవుతుంది.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో హలో, ఓకేనమ్మా, కాల్ కట్ అయినట్టుందమ్మా. ఇప్పుడు మనం కుంభమేళాగా జరుపుకుంటున్నాం.
హలో హలో నమస్తే మేడం,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నాను మేడం, నిర్మల.
ఓకేనమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
నమస్తే అమ్మా.
చెప్పండి అండి.
సత్యనారాయణ ఫోటో, ఈ స్వామిది ఫోటో ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా మేడం? అంటే అమ్మ వాళ్ళ ఇంట్లోనూ సత్యనారాయణ వ్రతం చేయరు, పొరపాటున అన్నయ్య తెచ్చేశారు, అది ఉండొచ్చా ఉండకూడదా అని అడగమన్నారు.
తప్పకుండా. సత్యనారాయణ స్వామి వ్రతం మనం చేసుకున్నా చేసుకోకపోయినా అసలు సత్యనారాయణ స్వామి వ్రతం వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటంటే జీవితం ఎప్పుడు కూడా సత్య సన్ సత్యసంధానము అంటే సత్యమునే పలకాలి అనే సత్యనారాయణ స్వామి కథలో కూడా మనకున్నటువంటి కథల్లో సత్యాన్ని వదిలేయడం వల్ల మనం చేయవలసినటువంటి కర్మని మనం దాటేయడం వల్ల వచ్చేటువంటి కష్ట నష్టాల నుంచి మనల్ని మళ్ళీ రక్షించేటువంటి వాడు సత్యనారాయణ స్వామి. అటువంటి స్వామి మూర్తి ఫోటో ఇంట్లో ఉంచుకోవడమా ఉంచుకోకపోవడమా అనేటువంటిది ఎవరిష్టం వాళ్ళ. ఉంచుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది కలగదండి. మీరు ఎటువంటి వ్రతాలు చేయకపోయినా, అంటే సత్యనారాయణ స్వామి గురించినటువంటి వ్రతాలు చేయకుండా మీ మీ వంశాచారం ప్రకారం వేరే వేరే వ్రతాలు మీరు చేసుకుని ఉండొచ్చు కాక, కానీ సత్యనారాయణ స్వామి ఇంట్లో ఉండడం వల్ల ఆయన మూర్తిని కనుక తదేకంగా రోజు ఒక ఒక ఐదారు సార్లుగా మనం దృష్టి కనుక ఆయన పాదాల మీద, ఆయన ముఖం మీద, ఆయన వర్చస్సు మీద కనుక పడినట్లయితే సత్యం అనేటువంటి ధర్మాచరణ మన జీవితంలోకి వచ్చి తీరుతుంది అని చెప్తారు. కనుక ఫోటో ఉండడం వల్ల ఎటువంటి నష్టము లేదండి. వ్రతం చేసుకోకపోయినా పర్వాలేదు, ఆయన యొక్క పాదాల దగ్గర మాత్రం దృష్టిని నిలుపుతూ ఉంటే జీవితము ధర్మ మార్గంలో నడుస్తుంది. అందులో ఎటువంటి సందేహము లేదు, భయపడక్కర్లేదు. ఇప్పుడు ఆ ఫోటోని తీసేయక్కర్లేదు.
అమ్మ మరో కాల్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరంటే ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
శ్రీలక్ష్మి అండి, నర్సంపేట నుంచి చేస్తున్నానండి.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
సరే సరేనండి.
చెప్పండి అమ్మా.
హలో హలో అమ్మ, నమస్తే అమ్మ, మీ పాదాలకు వందనాలు.
చెప్పండి.
అమ్మ, నేను అదే గోకర్ణ క్షేత్రం వెళ్ళదలుచుకున్నానమ్మా. మా వారికి మోక్షనారాయణ బలి పూజ పని మీద ఆ పని ఆ పూజ చేయించడం కోసం వెళ్ళ వెళ్ళాలనుకుంటున్నానమ్మా.
ఎక్కడికండి?
అంత దూరం వెళ్తున్నాను కాబట్టి నా పితృదేవతల కోసం కూడా నేను ఏదన్నా చేపించడానికి ఏదన్నా ఏదన్నా చేపించమంటారేమో, అదొకటి చెప్పండి అమ్మా. ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ పంతులు గారికి నేను వెండి గోవు బొమ్మను దానం ఇద్దాం అనుకుంటున్నానమ్మా. అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళటానికి ముందే గురువు గారిగా మిమ్మల్ని అడిగితే నేను తీసుకొని వెళ్ళటానికని అడుగుతున్నానమ్మా. అలా తీ తీసుకెళ్ళి దానం ఇవ్వచ్చు అంటారా? ఇంకా దేవుడికి క్షేత్రానికి వెళ్తున్నాను కాబట్టి దేవుడికి ఏదన్నా అక్కడ నేను ఏవేవి ఇస్తే బాగుంటది, ఏవేవి బట్టలు కానీ అలాంటివి పంతులు గారికి కానీ ఏవేవి.
మీరు ఏ క్షేత్రానికి వెళ్ళ వెళ్ళాలనుకున్నారు ఒక్కసారి చెప్పండి.
గోకర్ణ క్షేత్రం అమ్మా.
గోకర్ణ క్షేత్రం.
అమ్మా.
గోకర్ణ క్షేత్రానికి వెళ్తున్నారు కనుక అక్కడ ఏకంగా పితృదేవతలకు కూడా పిండ ప్రదానం వంటివి చేయొచ్చా అంటే తప్పకుండా మీ వారు కర్తృత్వాన్ని కనుక తీసుకుంటే, ఎందుకంటే అల్లుడు కనుక ఇటు అత్తగారికి మామగారికి అంటే మీ అమ్మగారు నాన్నగారు వాళ్ళకి వరకు వారు పెట్టేటువంటి అర్హత వారికి ఉంటుంది కనుక తప్పనిసరిగా పెట్టచ్చు. దానికి తోడుగా ఒకవేళ మీకు ఇంకా అయ్యో మా పెద్దవాళ్ళకి ఇంకా ఏది సక్రమంగా జరగలేదనేటువంటి బాధో ఇబ్బందో లోపల క్లేశము మీకు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా బ్రహ్మగారికి చెప్పి మీరు ఎవరెవరికి ఆ పిండ ప్రదానం చేయాలనుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి బ్రహ్మగారికి బ్రాహ్మణుడికి కనుక చెప్పి, స్వామి నా మనసులో కోరిక ఇది, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, వీరి వీరి పేర్లు అని చెప్పి వారి నామగోత్రాలు కనుక ఇచ్చినట్లయితే వారు ఎలా పెట్టాలో విధాయకంగా మీకు జాగ్రత్తగా చెప్తారు. దాన్ని బట్టి చక్కగా నెరవేర్చచ్చు, అందులో ఇబ్బంది ఏమీ లేదండి. అలాగే మీరు గోదానం కోసం వెండి గోవుని తీసుకువెళ్దాం అనుకుంటున్నాను, అది బ్రాహ్మడికి ఇద్దాం అనుకుంటున్నారు, చక్కగా తీసుకువెళ్ళండి, ఇబ్బంది ఏమీ లేదు. గోవు గోవు కింద చక్క తువ్వ చక్క ఆ పిల్ల కూడా ఉండేటట్లుగా చూసి అది వెండితో చేయించుకుని మీ స్థాయిని స్తోమతని కూడా దృష్టిలో పెట్టుకుని మరీ అతిగా వెళ్లకుండా మీరు ఎంత ఇవ్వగలరో అంత తీసుకుని దాంతోపాటుగా దక్షిణ తాంబూలాలు వీలైతే వస్త్రము కూడా పెట్టి కనుక దానం ఇస్తే చాలా మంచి ఫలితం ఉంటుందమ్మా.
ఆ తర్వాత పూజాధికారుల దగ్గరకు వచ్చేటప్పటికల్లా మీరు ఏ రోజైతే పిండ ప్రదానం చేస్తున్నారో ఆ రోజు పొద్దున విధిగా ముందు పితృ దేవతలకి ఇచ్చేటువంటి ఆ పిండ ప్రదానాలన్నీ చూసుకోండి. తర్వాత స్నానం చేసిన తర్వాత చక్క బట్టలు చక్క మార్చుకున్న తర్వాత పొడి వస్త్రాలు ధరించిన తర్వాత ఏ క్షేత్రానికైతే వెళ్తున్నారో అక్కడ ఉన్నటువంటి మూల విరాట్టును చూసుకోవడం, క్షేత్ర దర్శనం చేయడం, అక్కడ వీలైనంత వరకు ఏ బ్రహ్మగారికైనా సరే ఒక పూట గడిచేందుకు, లేదు ఒక రోజు వాళ్ళకి ప్రశాంతంగా ఒక పూట వాళ్ళు హాయిగా భోజనం చేసేందుకు కావాల్సినటువంటి సామాగ్రిలో మీరు ఏది దానం ఇచ్చినా మంచిదే. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఒక్కటే ఇస్తే మంచిదా, లేకపోతే వస్త్రాలు ఇస్తే మంచిదా, లేకపోతే ఏమిస్తే మంచిది అంటే బ్రాహ్మడు రోజు ఎలా గడుస్తుందో, అంటే ఇంట్లో అన్నపానీయాదులకి లోటు లేకుండా ఎలా గడుస్తుందో అని చూసుకోకుండా ఉన్నంతసేపు గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు అన్నారు. కనుక బ్రాహ్మడు తన రోజు ఎలా గడుస్తుందో, తన పిల్లలు ఎలా ఉంటారో అని లోపల బాధపడకుండా ఉండగలిగేటంత స్థితిగతులు మన వల్ల మీ ఇతరు ఆ బ్రాహ్మణత్వాన్ని అంటే అదొక వృత్తిగా చేసేటువంటి వాడికి మనలాంటి సామాన్యులం అందరం కూడా కాస్త తృణమో పణమో ఇచ్చుకుంటే వారు ఆనందంగా ఉండగలిగి ఈతి బాధలు పడకుండా కనుక వారు ఉండగలిగినట్లయితే అది మనందరికీ శుభాన్ని చేకూర్చే విషయం. కనుక మీరు ఏది ఇచ్చుకున్నా ఏది చేసినా మంచిదే. దేవుడి వరకు వస్తారా, చక్కగా మీకు మనస్ఫూర్తిగా ముందు దేవుణ్ణి ఆ పాదాది కేశాది పర్యంతం, కేశాది పాదాది పర్యంతం చక్కగా చూసుకోండి, ఆనందించండి, తృప్తిగా భగవద్ దర్శనాన్ని చేసుకోండి. డబ్బులు ఇస్తేనే కొన్ని రకాలైన సేవలు ఉంటాయి, ఇవన్నీ ఒక రకంగా దేవాలయ అభివృద్ధికి తోడ్పడతాయేమో తప్ప డబ్బులతో మనం కొనుక్కుంటే కాసేపు దేవుడి సన్నిధిలో కూర్చున్నాము అంటే మనస్సు లగ్నం అవడం మాత్రం డబ్బుతో కూడుకుని ఉండదు తల్లి. కనుక మనస్సుని లగ్నం చేయండి, భగవన్మూర్తిని చక్కగా చూసుకోండి, ప్రశాంతంగా యాత్ర చేసుకుని రండి.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు వందన, మేడం గారితో మాట్లాడాలి.
అమ్మా మాట్లాడండి, మీ ధర్మ సందేహం ఏంటో తెలియచేయండి.
చెప్పండి అమ్మా.
హలో, నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా. నమస్తే అండి.
ఈరోజు సంకటహర చతుర్థి కదా,
అవునమ్మా.
ఆ పూజ ఎలా చేసుకోవాలి?
సంకటహార చతుర్థికి సంబంధించినటువంటి పూజా విధానము పగలంతా కూడా ఉపవాసం ఉండి, పగలు చక్క తలస్నానం చేసిన తర్వాత పగలంతా కూడా ఉపవాసం ఉండి ఏ సంకల్పం అయితే సాయంత్రం చేయదలుచుకున్నామో, సంకటహార చతుర్థి అంటే మనకి జీవితంలో నిత్యదైనందిక జీవితంలో వచ్చేటువంటి అనేక రకాల సంకటాల నుంచి విముక్తి పొందడం కోసం గణపతిని గనక భావించి గణపతి ఆదిదేవుడు గనక ఆయన్ని గనక కొలిచినట్లయితే మనకి ఎటువంటి సంకటాలు కూడా జీవితంలో ఇబ్బంది పెట్టవు అని సంకటహర చతుర్థి అన్నారు. కనుక స్వామికి మొద పొద్దున స్నానం చేసిన మరుక్షణం, తలస్నానం చేసిన మరుక్షణం, తలస్నానము ఎందుకు అంటే వినాయకుడు తప్పనిసరిగా శుచిని శుభ్రతని కోరుకునేటువంటి వ్యక్తి, దాంతోపాటు నియమనిష్టలతో ఆరాధించినటువంటి వాడికి కొంగు బంగారం. అటువంటి నియమనిష్టలు కావాలి అంటే ఇప్పుడు మనం ఎవరి కోసం కోరుకుంటాం? భర్త కోసం, పిల్లల కోసం. పిల్లలు బాగా జీవితంలో బయటికి పైకి రావాలి, భర్తకి జీవితంలో ఇంకా ఉన్నతి అనేటువంటిది రావాలి. అది ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా క్షేమంగా ఉండాలి భర్త అని కోరుకుంటాం. వీరిద్దరి కోసం చేసేటప్పుడు వీరు పిల్లలు కానీ భర్త సమయంలో కూడా మనం ఈ వ్రతం ఆచరించాలనేటువంటి సంకల్పం కలిగింది గనక ఆ శుద్ధత్వము ఏదైతే తల మీద స్నానం చేస్తామో ఆ తడి తలను ఆడవాళ్ళకి ఎక్కువ అక్కర్లేదన్నారు, కానీ సంకష్ట చతుర్థికి ముఖ్యంగా తల స్నానం చేయాలి. ఆ చేసినందువల్ల ఆ తడి అనేటువంటిది లోపల కలిగిస్తున్నటువంటి వేదన, నిజం చెప్పాలంటే ఆడవాళ్ళకి జుట్టు తొందరగా ఆరదు. ఆరనటువంటి జుట్టును అలా ఉంచుకున్న ప్రతిసారి కూడా ఈ వేదన నా జీవితంలోకి రాకుండా, దానివల్ల తలకాయ నొప్పి వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు, నీళ్లు కారకుండా తుడుచుకున్న తర్వాత కూడా ఇంకా తడి తొందరగా ఆరకుండా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. ఇదంతా కూడా అంతరార్థం. ఏ వేదన అయితే ఇప్పుడు శిరోభారంగా నన్ను పట్టుకుందో స్వామి, అటువంటి వేదన నా ఇంట్లో నా భర్తకి నా పిల్లలకి కలగకుండా ఇటువంటి సంకటముల నుంచి మమ్మల్ని బయటికి వేయడానికి కావాల్సినటువంటి స్థాయిని స్తోమతని మాకు అందించు అని పరమేశ్వరుని అడుగు అడగడం. కనుక సాయంత్రం దాకా ఉపవాసం ఉండి ఎటువంటి ఆహారము కూడా తీసుకోకుండా మరీ నీరసం వచ్చేటువంటి వాళ్ళు ఉంటే ఫల ఫలాలు అరటిపండు, మీరు ఏ ఫలాలైతే తినగలిగితే ఉండగలరో అటువంటి ఫలాలు తీసుకొచ్చమ్మా. చక్కగా పొద్దున కూడా సంకల్పం చేసుకుని అయ్యవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాన్ని తప్పకుండా చదువుకుని మళ్ళీ సాయంత్రం ప్రదోషకాల సమయంలో చేసేటువంటి పూజాధికాలకి కావాల్సినటువంటి సంబారాలన్నీ కూడా మధ్యాహ్నం పూట రెడీ చేసుకుని చక్కగా సాయంత్రం ఐదున్నర నుంచే చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని ప్రశాంతమైనటువంటి చిత్తంతో అప్పుడు ఒంటి మీద స్నానం చేయాలి, తల మీద స్నానం చేయాల్సిన అవసరం లేదు. చక్కగా మామూలు స్నానం చేసి భగవంతుడికి మీరు ఏదైతే నివేదించదలుచుకున్నారో అది ఉండ్రాయి కావచ్చు, కజ్జికాయ కావచ్చు, మీరు ఏ భావన అయితే మీరు మనసులో చేసుకున్నారో అటువంటి భావంతో ఒక ప్రసాదం చేసుకుని స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తరాన్ని మళ్ళీ చదువుకుని సంకటనాశన గణేష స్తోత్రం ఉంటుంది, అది మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ మీ శక్తి అనుసారం చదువుకొని ఆ నివేదనని పరమేశ్వరుడికి సమర్పించగలిగినట్లయితే మీకున్నటువంటి సకల సంకటములు పోతాయి. ఇంతకు మించినటువంటి కథ విధానం ఉంటుంది, అది సామూహికంగా చేసుకున్నటువంటి సంకష్ట చతుర్థికి నిర్వర్తించేటువంటి గుడులలో చక్కగా చెప్తారు. కనుక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దీపం పెట్టుకున్న తర్వాత చక్కగా ఏడింటి సమయంలో గుడికి కనుక వెళ్ళినట్లయితే ఆ కథ విధానం అంతా కూడా బ్రహ్మగారు సామూహికంగా చేయిస్తారు. అటువంటి విధానాల్లో పాల్గొనగలిగితే పాల్గొనవచ్చు. విడిగా ఆలోచిస్తే గృహస్థాశ్రమ ధర్మానికి ఈ pooja vidhanam చాలా తేలికైనది, సులువైనది, ఇంతకు మించినటువంటి తాపత్రయం పడాల్సినటువంటి అవసరం లేనటువంటిది సంకర్ష చతుర్థి.
మరొకళ్ళు లైన్లో ఉన్నారమ్మా. హలో హలో,
నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరంటే ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హౌసింగ్ బోర్డు పోయిందమ్మా.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
చెప్పండి అమ్మా.
నమస్కారం అమ్మా. ఎంగి వెంకటేశ్వర స్వామికి నిలువు దోపిడీ ఉంది, మాకు మొక్కు తీరలేదు, ఎలా తీర్చుకోవాలి?
తీర్చుకుందాం అనుకుంటున్నారు.
డబ్బు అదే డబ్బు విషయం కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది, మొక్కు తీరలేదు, ఎలా తీర్చుకోవాలి?
అవును, నిలువు నిలువు దోపిడీ అనేటువంటిది ఎలాంటిది అంటే ఇంకా మనం భరించలేనంత కష్టం కనుక జీవితంలో వస్తే, నాయన ఇప్పుడు ఒంటి మీద ఏ ఆభరణాలతో అయితే నేను ఉన్నానో అదంతా ఉన్నది ఉన్నట్లుగా ఊడ్చి నీకు వేసేస్తాను అని స్వామికి సర్వస్వ శరణాగతి వేడడం లాంటిది. కనుక అటువంటి నిలువు దోపిడీ ఇచ్చేటువంటి మొక్కు మీరు ఎటువంటి సంకట స్థితిలో మీరు కోరుకున్నారో మరి ఇప్పటికీ అది ఇంకా తీర్చలేనంత సంకటం మీ జీవితంలో ఉన్నట్లేగా. అయ్యో ఎలా తీర్చుకోవాలి, ఇంకా శరీరం ఇంకా డబ్బు కానీ అన్ని రకాలుగా కానీ ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పి అటువంటి మొక్కు తీర్చుకోవాలి అంటే ఇప్పుడు మీరు వెంకటేశ్వర స్వామికి ముందు దండం పెట్టుకోవాల్సింది ఏంటంటే, నాయన నీకు దండం పెట్టుకున్నా నిలువు దోపిడీ ఇచ్చేస్తానని, అది తీర్చుకోగలిగేటంత శక్తి కానీ శక్తి, దాంతోపాటు కుటుంబ సభ్యుల యొక్క సమ్మతి, ఆ తర్వాత నీకు నిలువు దోపిడీ ఇచ్చిన తర్వాత తట్టుకోగలిగేటువంటి ఆర్థిక స్థితి, ఈ మూడు కూడా నాకు నువ్వే అనుగ్రహించాలి, అప్పుడు కానీ నీ మొక్కు నీకు చెల్లించనన్నావు అనుకోండి, మన భారము బాధ్యత రెండూ తీసుకునేది ఆయనే. కనుక ఏమాత్రం సంకోచం లేదు. మీ అన్ని రకాల ఆర్థిక పరిస్థితుల్ని కూడా మెరుగుపరిచి ఇంట్లో వాళ్ళ సమ్మతితో మీరు చేసేటువంటి ఆ మొక్కు తీర్చుకునేటువంటి మొక్కు ఏదైతే ఉంటుందో అది మీతో తీర్చుకునేటువంటి బాధ్యత ఆయన స్వీకరిస్తాడు. సర్వస్వ శరణాగతి అంటే మన జీవన విధానాన్నంతా కూడా ఇరవై నాలుగు గంటల జీవితాన్ని పరమేశ్వరుడు పాదాల దగ్గర పెట్టేసి నీ ఇష్టం, నువ్వు బాగు చేసుకుంటావా బాగు చేసుకో, ఇబ్బంది పెట్టదలుచుకున్నావా ఇబ్బంది పెట్టుకో, నాలాంటి భక్తుల్ని ఇబ్బంది పెడతావా మళ్ళీ నా నోటితో నేను ఇంకో స్తోత్రం చదవలేమో నేనేమో అని బెదిరించడం లాంటిది. కనుక ఆయనకు మనం పిల్లలం లాంటి వాళ్ళం. మొండికేసిన, చంక చంక ఎక్కి దిగకుండా ఉన్నా, ఎత్తుకోమని గొడవ చేసిన ఏదైనా మనమే కనుక మన ఆర్తిని తీర్చవలసింది పరమేశ్వరుడు కనుక మన కష్టాన్ని ఆయన ముందు చెప్పుకోండి, మీకు తీర్చుకునేటువంటి విధానాన్ని ఆయనే చూపిస్తాడు. లేదండి ఉన్నదాంతో నేను తీర్చుకుంటానంటారా, ఒక విషయం చెప్తాను. పసుపు తాడుకి పసుపు తాడుకి చక్కగా పసుపు కొమ్ము కట్టి పరమేశ్వరుడు ముందు పెట్టి ఇంతకు మించి నిలువు దోపిడీ ఇంకేం లేదు నాయన అని చక్కగా దాంతోపాటు ఒక ఐదు కర్పూరం బిళ్ళలు, దాంతోపాటుగా అక్షతలు, మీరు ఎంతైతే అయ్యవారి హుండీలో వెయ్యగలరో మీ స్తోమత అంత ద్రవ్యం, ఈ మూడు పెట్టి చక్కగా తెల్లటి గుడ్డని చక్కగా ముందు ముందు రోజే పసుపులో తడిపి ఆరవేసుకుని ఆ ముడి ఆ చక్క పచ్చగా ఉన్నటువంటి ఆ తెల్ల గుడ్డలో చక్క ఇదంతా కూడా ముడుపులా కట్టేసి వెళ్ళినప్పుడు వేసేయండి. మీకు భావన ముఖ్యం, ఆయనకి మీ మనస్సు ముఖ్యం, అంతే తప్ప వేస్తానంది కనుక ఇది బంగారం వేయలేదని వచ్చేం కొట్టేయడు. భావన ముఖ్యం, ఆ భావనని మనసులో పెట్టుకోండి, చేసుకోండి.
మరొకళ్ళు లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి. నా పేరు వనిత, నేను విశాఖపట్నం నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకేనమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అమ్మగారు, మీకు పాదాభివందనమ్మ.
చెప్పండి అమ్మా.
అమ్మ, మేము శుక్రవారం లక్షవారం అమ్మవారిని పూజ చేసుకుంటాం కదా, అది బ్రహ్మముహూర్తంలోనే చేయాలా అమ్మగారు?
బ్రహ్మముహూర్తంలోనే చెయ్యాలా అంటే ఇందులో రెండు రకాలైనటువంటి విషయాలు ఉన్నాయండి. తాంత్రికము అనేటువంటిది ఒకటి చెప్తాం. అంటే తాంత్రికం అంటే అదేదో పెద్ద భయంకరమైన పరిస్థితి అని మీరేం అనుకోక్కర్లేదు. కొన్ని రకాలైనటువంటి కోరికల కోసం చేసేటువంటి లక్ష్మీ ఆరాధన ఏదైతే ఉంటుందో అది సూర్యోదయానికన్నా కూడా పూర్వం చేసేటువంటి ఆరాధన అవుతుంది. విడిగా మనం రోజువారీ చేసుకునేటువంటి ఆరాధన అంతా కూడా ప్రా సూర్యోదయం అయిన తర్వాత అప్పుడు కాలమాన ఇవి ఏవై గోత్రనామాలు ఏవైతే ఉంటాయో వాటిని చదువుకుని సంకల్పం చెప్పుకుని చేసుకునేటువంటిది నిత్య పూజ. అది సూర్యోదయం తర్వాత మాత్రమే చేసుకోవాలి. ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, వీటి నుంచి బయటపడడం కోసం, పిల్లల ఉద్యోగాల కోసం, లేకపోతే ఆడపిల్ల ఉంటే కనుక పెళ్ళవడం కోసం, మగపిల్లాడు ఉంటే కనుక సంతానం కలగడం కోసం, ఇటువంటి వాటి కోసం చేసుకునేటువంటి పూజల కోసం అయితే సూర్యోదయం కన్నా మునుపు అంటే నాలుగు గంటల నుంచి ఎప్పుడైతే మీకు సూర్యోదయ కాలం ఉంటుందో స్పర్శకాలం, అప్పటి లోపల దీపారాధన చేసి, ఎక్కడ అంటే అది మనం నిత్యము దీపారాధన చేసుకునేటువంటి మన దేవత యొక్క మండపంలో కాకుండా తులసమ్మ దగ్గర కనుక దీపారాధన చేసి అక్కడ మీరు చదువుకునేటువంటి స్తోత్రము, ఇప్పుడు డబ్బు సమస్య ఉంది, ఆర్థిక సమస్య, కనకధార స్తోత్రం, లేదు ఇంకో ఇంకో పిల్లవాడికి ఉద్యోగం ఉద్యోగం కావాలి, లేకపోతే ఆడపిల్లకి పెళ్లి కావాలి, మీరు సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రము, ఇలాంటివి కనుక ఒక నియమంగా పెట్టుకుని, లేదు ఇవాళ సంకష్ట చతుర్థి సంకటాలు పోవడం కోసం చదువుకునేటువంటి వినాయక సంకట చతుర్ సంకటనాశ వినాయక స్తోత్రము, ఇటువంటివన్నీ కూడా ఆ పొద్దున పూట సూర్యోదయం మీరు లేచిన తర్వాత నుంచి సూర్యోదయ స్పర్శ కలిగేటువంటి లోపల కనుక ఇన్నిసార్లని ఒక నలభై ఒక్క రోజులు నియమంగా కనుక పెట్టుకుని తులసమ్మ ముందు ఈ దీపారాధన చేసి కనుక చదువుకోగలిగితే ఇది కేవలం లౌకికమైనటువంటి కోరికలు తీర్చేటువంటి పూజగా మాత్రమే మిగులుతుంది. ఇది అశాశ్వతమైనటువంటిది, ఎక్కడా కూడా వేద సమ్మతము కానటువంటిది. ఎందుకంటే కోరికల కోసం పూజ చేయడం వేదం అను యాక్సెప్ట్ చేయదు. వేద సమ్మతమైనటువంటి పూజ నిత్య దైనందిక జీవితం మానసిక శారీరక శుద్ధి కోసం మనం చేసేటువంటి పూజ కనుక చేయొచ్చండి, తప్పేం లేదు. ఎందుకంటే గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నాం కనుక పూర్వం లేచి మీ కోరిక తీరడానికి ఇంత సమయం అని పెట్టుకుని ఆ సమయంలో చక్కగా ఇలా స్తోత్రాలు చదువుకోండి. తెల్లవారిన తర్వాత పూజా మండపంలో చక్కగా నిర్ నిర్మాల్యం తీసేసుకుని అప్పుడు మళ్ళీ చక్కగా దీపారాధన చేసుకుని మీరు చేసుకునేటువంటి నిత్య పూజ చేసుకోవచ్చు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో అండి,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను లక్ష్మి, విశాఖపట్నం నుంచి అండి.
లక్ష్మి గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
ఓకే అండి, నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా.
అదే మేము సంతాన విషయమై చిన్నప్పుడు బాబు కోసం దండం పెట్టుకున్నామమ్మా.
ఓకే.
నాగబంధంలో ప్రతిష్ఠ చేసాం మా ఇంటి దగ్గర శివాలయంలో. అదేమో వాళ్ళు రావి చెట్టు కొమ్మ కొట్టడంలో విగ్రహం కొంచెం విచ్ఛిన్నమైంది. అదేమో మళ్ళా మమ్మల్ని ప్రతిష్ఠించమంటున్నారు. అంటే మేము ఆల్రెడీ ప్రతిష్ఠించి పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు అయిపోయింది. అంటే ఒక్కసారి మొక్కుకుని ప్రతిష్ఠించాం కాబట్టి సరిపోతుందా, లేకపోతే మళ్ళా మేము ప్రతిష్ఠించాలా అనేది మా సందేహం.
ఒకటండి, నాగప్రతిష్ఠ చేయడం అనేటువంటిది నిజంగా అందరూ చేద్దాం అనుకుంటారు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు చేద్దాం అనుకుంటారు, కానీ అంత త్వరగా లభించేటువంటి అవకాశం మాత్రం చాలా కొద్ది మందికి ఉంటుంది. ఆ అవకాశం లభించడానికి కూడా అవకాశం రావాలి, ఇవ్వాలి ఇలాగే ఎవరన్నా. అలాంటిది మీరు పిల్లవాడి కోసం కోరుకున్నారు, చేయించారు, అది అనుకోకుండా అది ప్రకృతి ఇదే తప్ప మనం దానిలో అయ్యబాబా ఇప్పుడు మనకి ఏదో అవుతుందని భయాలు తాపత్రయాలు మళ్ళీ పడాల్సిన అవసరం అయితే లేదు. రెండవది, వాళ్ళంతటా వాళ్ళే ఇది మీరు చేయించారు కనుక మళ్ళీ చేయించండి అన్నారు కనుక ఏమాత్రం మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది లేకుండా ఆ భగవన్ అనుకూలం కనుక మీకు ఉండి మీ భర్త కూడా ఆమోదం కనుక తెలియచేసి పర్వాలేదులే చేసేద్దాం అనుకునేట్లయితే ఏం పర్వాలేదు, చక్కగా ఇంకొక మూర్తిని చేయించి చక్కగా రాయి మీద చక్కగా చెక్కిచ్చి అక్కడ ప్రతిష్ఠ చేయండి. అది చాలా ఉత్తమమైనటువంటి విషయం. పిల్లవాడికి కూడా ఇంకా ఫ్యూచర్లో, మనకి కూడా ఫ్యూచర్లో సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి వాడు ఎలాంటి వాడు అంటే జీవిత గమనానికి ఆధారం. ఆ గమనం అనేటువంటి విషయంలో కలిగేటువంటి అన్ని రకాల విపత్తుల నుంచి కూడా మనల్ని రక్షించగలిగిన వాడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలాగే మనం నిత్య దేవతారాధనలో వెలిగించేటువంటి దీపస్వరూపం సుబ్రహ్మణ్యేశ్వరుడు. కనుక ఇటువంటి విషయాలలో ఎక్కడ మనం తెలిసి తెలియకుండా చేసినటువంటి దోషాలు మనకి కలిగిన అటువంటి దోషాల నుంచి మనల్ని బయటికి తీసుకురాగలిగింది సుబ్రహ్మణ్యం యొక్క విగ్రహ ప్రతిష్ట. కనుక అటువంటి అవకాశం వచ్చింది కనుక వదులుకోకండి. నిజంగా మాకు అంత స్థితి కానీ స్తోమత కానీ లేదనుకున్నారా, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, చక్కగా వాళ్ళు చేసుకునేటువంటి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. మీరే చేసుకోవాలన్న రూల్ అయితే లేదు. ఒకసారి చేయించేశారు, మీరు అన్నమాట కరెక్ట్. ఒకసారి మీరు ఏ మొక్కు అయితే మొక్కుకున్నారో దానికి అనుగుణంగా మీరు చేయించేశారు కనుక ఇప్పుడు చెయ్యాలన్న రూల్ మాత్రం లేదు. అవకాశం వచ్చింది కనుక ఏ అవకాశం మన దగ్గరకు వచ్చినా భగవంతుడు ఇచ్చిందే కనుక అనుకూలంగా చేసుకోండి, అంతవరకే.
మా ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణిస్తూ సమాధానాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
ఇదండి ఇవాల్టి ధర్మనిధి కార్యక్రమం. తిరిగి రేపటి ధర్మనిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.